కాదు ఈ ఆరుకు శాంపుల్ మాత్రమే అని చెప్పి ఆశ్చర్యం ఏమిటో తెలుసా మీ బిడ్డ చేస్తా ఉన్న ఈ మంచి కార్యక్రమాలలో కొన్ని కార్యక్రమాలు మీ బిడ్డ చేసే కొన్ని కార్యక్రమాలు ఏ వరికైనా కూడా టచ్ చేయడానికి కూడా ధైర్యం సరిపోదు అలాంటి కార్యక్రమాలు మన ఆవు తాతలకు వికలాంగులకు వితంతువులకు ఇచ్చే సామాజిక పెన్షన్లు మూడు వేల రూపాయలు ఇచ్చే సామాజిక పెన్షన్లు కానివ్వండి వ్యవసాయానికి ఉచిత విద్యుత్ తొమ్మిది గంటల పాటు పగటి పూటే ఇచ్చే కార్యక్రమం కానివ్వండి ప్రతి పేదవాడికి సబ్సిడీ మీద బియ్యం ఇచ్చే కార్యక్రమం కానివ్వండి ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆసర ఒకటి సున్నా ఎనిమిది ఒకటి సున్నా నాలుగు కార్యక్రమాలు కానివ్వండి గోడ ముద్ద కానివ్వండి పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చే విద్యా దీవెన కానివ్వండి వసతి దీవెన కానివ్వండి సంపూర్ణ పోషణం కింద గర్భిణీలకు బాలింతలకు ఆరేళ్లలోపు పిల్లలకు పౌష్టికాహారం ఇచ్చే కార్యక్రమం కానివ్వండి ఇలా ఈ ఎనిమిది పథకాలే దాదాపుగా యాభై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అవుతుంది ఎవరైనా రద్దు చేయాలన్నా ఎవరైనా రద్దు చేయాలన్నా చెయ్యి కూడా వెయ్యలేని పథకాలు ఇవి మరి ఈ యాభై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈ పథకాలకు తోడు చంద్రబాబు చెప్పిన ఆరు పథకాలు చంద్రబాబు చెప్పిన ఆరు స్కీములు అవి కూడా కలిపితే ఆరు స్కీములకు అయ్యే ఖర్చు డెబ్బై మూడు వేల కోట్లు ఇలా టచ్ చేయలేని స్కీములు మరో యాభై రెండు వేల కోట్లు మొత్తంగా లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల లక్ష ఇరవై ఆరు వేల ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి